ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం నుండి 25వ వచనం వరకు గల ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. సంఘములో విశ్వాసి స్థానము క్రీస్తుతో కూడా పరలోకమందు స్థిరపరచబడి ఉన్నదని పౌలు దృఢముగా చెబుతూ ఉన్నాడు. క్రీస్తు మరణ పునరుత్థాన అనుభవంలో పాలువారైన విశ్వాసులు పైనున్న వాటిని వెదకాలి. భూ సంబంధమైన వాటి వైపు మనస్సు ఉంచవద్దని హెచ్చరిస్తున్నాడు. ఇహలోక సంబంధమైన వ్యర్థమైన వాటిపైన మనస్సుంచక పరలోక సంబంధమైన వాగ్దానములపై దృష్టి నిలపాలి. అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడు. మన జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది, అనగా భద్రపరచబడి ఉన్నది. ఆ జీవము క్రీస్తే. మనకు జీవమును నిత్య జీవమును ఇచ్చువాడు యేసుక్రీస్తే. భూలోక సంబంధమైన మానవ ధర్మశాస్త్రాలు, జ్ఞానము, పారంపర్యాచారములు నిత్య జీవమును మనకు ప్రసాదించలేవు. క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మనము కూడా ఆయన గొప్ప మహిమయందు ప్రత్యక్షపరచబడుదుము. అట్టి విశ్వాసముతో పరసంబంధమైన వాటిపైనను మనము మనస్సు నిలపాలి. విశ్వాసి స్థానము పరలోకములో క్రీస్తుతో కూడా దేవుని సన్నిధిని ఉంది. అపోస్తలుడైన పౌలు గారు క్రైస్తవ విశ్వాసి అనుదిన జీవితంలో అభ్యసింపవలసిన ప్రాముఖ్యమైన విషయాలను తెలియజేస్తూ ఉన్నాడు. 1. భూమి మీద ఉన్న మీ అవయవములను చంపివేయుడి. విశ్వాసులు పరసంబంధులు గనక భూమిపైన వారి విశ్వాస జీవితమునకు అభ్యంతరకరమగు వాటిని పరిత్యజించాలి. అనగా శరీర కార్యములను విడిచిపెట్టమని చెప్పుటలేదు, వాటిని చంపివేయుడి అని సూచించుటలో విశ్వాస జీవితంలో మరలా వాటి ప్రస్తావన రాకుండా ఉండాలంటే వాటిని చంపివేయాలి. జారత్వము, అపవిత్రత, కామాతురత, దురాశ, విగ్రహారాధన అయిన ధనాపేక్ష, అనగా దేవుని స్థానంలో ధనమునే ఆరాధించువారు, అట్టి వాటిని చంపివేయాలి. ఇలాంటి కార్యముల వలన దేవుని ఉగ్రత కుమ్మరింపబడుతుంది. క్రీస్తును ఎరుగక పూర్వము వీటిని అనుసరించి నడుచుకున్నారు. వాటి నుండి క్రీస్తు మనలను స్వతంత్రులను చేశాడు గనక మరలా ప్రాచీన పాపపు స్వభావమునకు మరలరాదు. అయితే ప్రియులారా, క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు నూతన స్వభావమును ధరించుకొని ఉన్నారు. క్రీస్తు పోలికగా నూతనపరచబడి ఉన్నాము. అందువలన యేసు చేయని ఏదియూ మనము చేయుటకు వీలు లేదు. ముఖ్యంగా కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, బూతులు అనునవి ప్రాచీన పాపపు స్వభావ సంబంధమైనవి. అవి క్రీస్తు విశ్వాసులు విసర్జించాలి. విసర్జించుట అంటే పనికిరానివిగా తలంచి బహిర్భూమిలో పారవేయుట. మలమూత్రములను శరీరము విసర్జిస్తుంది. అవి ఇక దానికి పనికిరావు. విసర్జించిన వాటిని మరలా శరీరము ఆశించదు. అలాగే నూతనపరచబడిన వారు వీటిని విసర్జించాలి. మరెన్నడూ ఆశించని రీతిలో వాటిని తమ జీవితముల నుండి పూర్తిగా వేరు చేయాలి. క్రీస్తు పోలికగా నూతన స్వభావమును ధరించుకునిన వారు అబద్ధములు చెప్పరాదు, క్రీస్తును పోలి జీవించాలి. నూతనపరచబడిన విశ్వాసులు విశాల భావమును కలిగి ఉండాలి. క్రీస్తునందు అందరూ సమానులే. జాతి, మత, కుల, లింగభేదములు ఉండవు. గ్రీసు దేశస్థుడని, యూదుడని, సున్నతి పొందని వారని, పొందినవారని, పరదేశీ అని, ఇంకా దాసుడని, స్వతంత్రుడని భేదం లేదు. క్రీస్తునందు అందరూ సమానమే. క్రీస్తు ఈ లోకమునకు వచ్చినది ఈ ప్రాచీన అవరోధములను పడగొట్టి మానవ సమాజంలో సమానత్వాన్ని పునరుద్ధరించుటకే. క్రీస్తు విశ్వాసులందరూ దేవుని దృష్టిలో సమానులే అన్న సార్వత్రిక భావాన్ని కలిగి ఉండాలని పౌలు హెచ్చరించాడు. అయితే ఈ అధ్యాయంలో క్రీస్తు విశ్వాసి జీవించవలసిన జీవిత విధానములను తెలుపుతూ ఉన్నాడు. గత వాక్య భాగంలో విశ్వాసి జీవితంలో ఏమి ఉండకూడదో చెప్పి వాటిని విసర్జించమన్నాడు. ఇక్కడ విశ్వాస జీవితంలో ఏమి కలిగి ఉండవలనో ఈ 12 నుండి 17 వచనములలో వాటిని ధరించుకొని జీవించమని ప్రోత్సహిస్తున్నాడు. క్రైస్తవ విశ్వాసులు దేవుని చేత ఏర్పరచబడిన వారు గనక పరిశుద్ధులుగా జీవించాలి, అందరికీ ప్రియులుగా జీవించాలి. ఒకటి జాలిగల మనస్సు, రెండవది దయాలుత్వము, 3 వినయము, 4 సాత్వికము, 5. దీర్ఘశాంతమును ధరించుకోవాలి. అనగా ఇట్టి లక్షణములను అనుదిన జీవితంలో కలిగి ఉండాలి. క్షమాగుణము కలిగి ఉండాలి. ప్రభువు మనలను ఏ విధంగా క్షమించాడో జ్ఞాపకం చేసుకుని మనకు హాని చేసిన వారిని కూడా క్షమించాలి. ఐదవది, ప్రేమను ధరించుకొనుడి. ప్రేమ పరిపూర్ణతకు గుర్తు. ప్రేమ కలిగి ఉంటే సకల గుణములు కలిగి ఉన్నట్లే. క్రీస్తు ప్రేమను కలిగి ఉండాలి. 6. సమాధానమును మన హృదయములలో ఏలుచుండనీయాలి. అనగా క్రీస్తు అనుగ్రహించిన సమాధానాన్ని పోగొట్టుకునే పరిస్థితులకు దూరంగా ఉండాలి. సమాధానకరమైన విషయములే మన జీవితములను ఏలుచుండాలి. అనగా సమాధానమునకు కర్త అయిన క్రీస్తు మన హృదయములో పాలించుచుండాలి. ఇట్టి సమాధానము కలిగి ఉండుటకే ఒక్క శరీరముగా అనగా సంఘముగా పిలువబడ్డాము. సంఘములో సమాధానం ఉండాలంటే క్రీస్తు పాలన కొనసాగాలి. కృతజ్ఞులై ఉండాలి. క్రీస్తు మన కొరకు చేసిన విమోచన కార్యం కొరకు ఎల్లప్పుడూ కృతజ్ఞులమై ఉండాలి. క్రీస్తు వాక్యమును సమృద్ధిగా మన జీవితములలో నివసింపనీయాలి. కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికొకడు బోధించుతూ ఉండాలి. బుద్ధి చెప్పుకొనుచు సమస్త విధమైన జ్ఞానములో అభివృద్ధి చెందాలి. సమస్తమును దేవుని పేరట చేయాలి. మాట వలన గాని క్రియ వలన గాని ఏది చేసినను దేవుని కొరకు చేయుచున్నామన్న భావముతో చేయాలి. ప్రియులారా, పౌలు కుటుంబంలో అపోస్తలుడైన పౌలు గారు కుటుంబములో భార్య, భర్త, పిల్లలు, తల్లిదండ్రులు ఒకరి ఎడల ఒకరు కలిగి ఉండవలసిన బాధ్యతలు వివరించాలి. ఈ విషయాన్ని ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 22 నుంచి 33 వచనములలో వివరంగా చర్చించబడింది. భార్యలు తమ భర్తల ఎడల విధేయత కలిగి ఉండాలి. భర్తలు తమ భార్యలను ప్రేమించాలి. పిల్లలు తమ తల్లిదండ్రుల మాట వినాలి. తల్లిదండ్రులు పిల్లలకు కోపం పుట్టింపక పెంచాలి. ఇక చివరిగా 21 నుండి 25 వచనములలో దాసులు యజమానులకు విధేయులై ఉండవలెనని, మనుషులను సంతోషపెట్టువారి వలె కంటికి కనబడవలెనని కాక ప్రభువు చూచుచున్నాడు అన్న భయంతో తమ పనిలో నమ్మకంగా ఉండవలెను. దాసులు హృదయ పవిత్రత కలిగి ఉండాలి. ఏమి చేసినను దేవునికి చేయుచున్నామనే భావంతో చిత్తశుద్ధితో జరిగించాలి. మన నిజమైన యజమాని క్రీస్తే గనక ఆయన అన్యాయము చేయక మన పనికి తగిన ప్రతిఫలము తప్పక ఇస్తాడు. అటు కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన. జీవము గల దేవ, పరిశుద్ధుడా, మహాగణుడవైన మా ప్రభువా, మీకు స్తోత్రములు. ప్రతిదినము శ్రద్ధ కలిగి ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను.
తీవ్రమైన అనారోగ్య సమస్యల చేత బాధపడుచున్న ప్రతి బిడ్డను ప్రభువా మీరు ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. అంతేకాకుండా రకరకాలైన శోధనల చేత, సమస్యల చేత సుడిగుండం లాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్న కుటుంబాలకు మీ నామములో విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాను. వివాహ వయసుకు వచ్చిన యవన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. త్వరగా వారికి వివాహ సంబంధములు దొరుకుటకు, వివాహ కార్యములు జరుగుటకు కృపచూపి సహాయము దయచేయమని, మీ నామమునకు మహిమ కలిగించుకొనమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.